హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 50. నిశాంత్ అల్లరిని తప్పించుకొని మిత్ర కిచెన్లోకి వెళ్ళింది. మధ్యాహ్నం కూడా లంచ్ చేయకుండా అసలు ఆమెను వదిలిపెట్టకుండా ఉన్నాడు నిశాంత్. పైగా ఇద్దరు భోజనం చేయలేదు కదా, అందుకే వాళ్ళిద్దరి కోసం డిన్నర్ ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేస్తూ ఉంటుంది మిత్ర. నిశాంత్ హాట్ వాటర్తో స్నానం చేస్తూ ఉంటే అతడి వీపుపై మంట తెలిసి స్నానం చేస్తూ మిర్రర్లో చూసుకునేసరికి మిత్ర గోటిచారలు అతడి వీపు నిండా పరుచుకొని కనిపించడంతో ఆ మూమెంట్ అతడు గుర్తు చేసుకొని హ్యాపీగా నవ్వుకుంటూ స్నానం పూర్తి చేసి బయటకి వచ్చి డ్రెస్ వేసుకొని మెల్లిగా మిత్ర కోసం మళ్ళీ కిచెన్లో దూరాడు నిశాంత్. అతడి రాక ముందే గమనించిన మిత్ర కిచెన్లోకి వస్తే మాత్రం అస్సలు చెయ్యి బాలేదని కూడా ఊరుకోను, ఈసారి ఇంకొక చెయ్యి విరగొడతాను చెప్తున్నా. సైలెంట్గా వెళ్ళి హాల్లో కూర్చో, నేను డిన్నర్ చేస్తున్నాను, నన్ను కదిలించకు అని నిశాంత్ని అరిచింది మిత్ర. ఏంటే మొగుడిని బెదిరిస్తున్నావు? మొగుడు అంటే కాస్త కూడా గౌరవం, భక్తి ఇలాంటివి లేకుండా పోయాయి. బాగా బలిసిందే నీకు, మొగుడంటే కాస్త కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఏంటే మా మామయ్య గారికి అత్తయ్య గారికి కాల్ చేసి చెప్తానేమనుకుంటున్నావు? ఇదిగోండి మావయ్య, మీ అమ్మాయి నాకు కాస్త కూడా రెస్పెక్ట్ ఇవ్వలేదని అన్నాడు నిశాంత్ మెల్లిగా మిత్ర వెనక్కి వెళ్ళి ఆమెను కౌగిలించుకొని. అతడి అల్లరి భరించడం మెల్లిమెల్లిగా నేర్చుకుంటున్న మిత్ర అతడు అలా కదిలిస్తూ ఉంటే ఆమెకి కుక్ చేయడంలో కాన్సన్ట్రేషన్ కుదరదు. కానీ అతడి అల్లరి భరిస్తూనే చక్కగా డిన్నర్ కుక్ చేసి ఏంట్రా నీ బాధ అని అరిచింది వెనక్కి తిరిగి. అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చింది కదా, కిచెన్లో ఉండేసరికి మళ్ళీ ఒళ్ళంతా చెమటలు అయ్యి జుట్టంతా చిందరవందరగా తన మొహం మీద పడుతూ ఉంటే అలా కూడా పెళ్ళాం అతడి కంటికి చాలా అందంగా కనిపించింది. ఏం తింటున్నావే ఇంతలా ఊరిస్తున్నావు హా అని ఒక చేతితో మిత్ర నడుమును చుట్టేసి ఇంకో చేతితో ఆమె పెదవులు లాగుతూ చాలా టెంప్ట్ చేస్తున్నావు తెలుస్తుందా నీకు అన్నాడు నిశాంత్లో వాయిస్లో. నేనేమీ టెంప్ట్ చేయట్లేదు, నువ్వు నన్ను చూస్తే టెంప్ట్ అవుతున్నావు అని అంది మిత్ర ఆమె మోచేయితో ఆమె నుదురున పడుతున్న చెమటలను తుడుచుకుంటూ.
అదే నేను టెంప్ట్ అవుతుంది నిన్ను చూశాకే కదా అని ఆమె టీషర్ట్ లోపల నుండి చేయి పెట్టి ఆమె నడుముని సవరిస్తూ ఉంటే కోపంగా అతడి చేయి పైన ఒక్కటి వేసి, సిగ్గుందా? ఇప్పటి వరకు వదలలేదు, మళ్ళీ కిచెన్లో కూడా పెట్టావా నీ భాగోతం అంది కోపంగా. ఏంటే దగ్గరకొస్తుంటే బాగా ఓవర్ చేస్తున్నావు, ఇప్పుడు ఏడ్చి గోల చేశావని వదిలేశాను. ఇప్పుడు కానీ వాగావనుకో ఇప్పుడు మూతపడిన నోరు మళ్ళీ రేపు ఈ టైం వరకు తెరుచుకోదు, అర్థమైందా? అసలే చాలా నీరసంగా కనిపిస్తున్నావు, నాకు మాత్రం స్టామినా ఇంకా బాగా ఉంది, రేపటి వరకు తినకుండా ఉంటాను అంటే చెప్పు, ఇప్పుడే మొదలు పెడతాను మళ్ళీ అని కన్ను కొట్టాడు నిశాంత్ మిత్రని చూసి సైడ్ స్మైల్ చేస్తూ. సిగ్గులేనోడా, వదలరా, ఆకలవుతుందిరా నాకు, నన్ను సతాయించకు ప్లీజ్, పద డిన్నర్ చేద్దాం అని అంది. ఇక కోపంగా వెళ్తే నిశాంత్ దారికి రాడు అని తెలుసు కాబట్టి బుజ్జగించడం మొదలుపెట్టింది మిత్ర. ఇదిగో ఇంతకు ముందు అలా చెప్తే నచ్చలేదు నాకు, ఇప్పుడు చూడు ఎంత బాగా బతిమలాడుతున్నావో, ఎంత బాగా బుజ్జగిస్తున్నావో, ఇలా క్యూట్గా చెప్తే నచ్చుతుంది నాకు, ఇంకా బతిమలాడు అప్పుడు వదిలేస్తాను అన్నాడు మన నిశాంత్ బాబు బాగా బెట్టు చేస్తూ ఆమె మొహం నిండా ముద్దులు నింపుతూ. ఉఫ్, వీడికి రోజంతా బెడ్రూమ్లో ఉన్నా కూడా సరిపోయేలాగా లేదు, నన్ను చంపుతున్నాడు దొంగ సచ్చినోడు అని మిత్ర నిశాంత్నే కోపంగా చూస్తూ, నా బంగారం కదా, నా బాబు కదా, నా కన్నా కదా, నా బావ కదా, నా బావ మంచోడు కదా, నా నిశాంత్ బావ చాలా మంచోడు, గుడ్ బాయ్ కదా, ప్లీజ్ వదలరా, ఆకలవుతుంది, ఇదిగో కడుపులో ఎలుకలు రన్నింగ్ రేస్ చేస్తున్నాయిరా అని అంది మిత్ర చాలా క్యూట్గా. ఆమె మొహానికి అతడిని అంత ముద్దు ముద్దుగా పిలుస్తూ ఉంటే నిశాంత్కి పిచ్చి పిచ్చిగా నచ్చేసి, ఎంత బాగా బతిమలాడుతున్నావే, రోజు ఇలా నీతో బతిమలాడించుకోవడానికైనా నిన్ను ఏడిపించాలే అని ఆమె మూతి మీద ముద్దు పెట్టి సరేరా అని నిశాంత్ నవ్వుకుంటూ హాల్లోకి వెళ్ళిపోయాడు. దొంగ సచ్చినోడు ఎంతలా ఆడుకుంటున్నాడో నాతో, వీడి సంగతి ఇలా కాదు, నాకు కూడా ఒక టైం ఉంటుంది కదా, అప్పుడు చెప్తాను వీడి సంగతి అని నిశాంత్ని తిట్టుకుంటూ ఆమె పద్ధతిని వాళ్ళ పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటి వరకు గమనిస్తూ, ఎంతలా మార్చేశావురా నన్ను, ఎలా ఉండేదాన్ని ఎక్కడి వరకు తీసుకొచ్చావు, కనీసం కిచెన్ వైపు చూడను కూడా చూడని దాన్ని, ఒకరికి పనిచేసి పెట్టని దాన్ని మొత్తంగా నన్ను నీ వైపుకి లాగేసుకొని నీకు నచ్చేలా చేసుకొని నన్ను మార్చేసుకున్నావురా, నిజంగా మాయలోడివిరా నువ్వు అని భర్తని ముద్దుగానే తిట్టుకుంటూ తను వండిన వంటలన్నీ కూడా తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ పైన సర్దేసి మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని వచ్చి తినిపించనా అని అడిగింది నిశాంత్ని చూస్తూ.
నేను అక్కడికి రాను, ఇక్కడికే రావే, మ్యాచ్ వస్తుంది చూస్తాను అని నిశాంత్ టీవీ పెట్టుకొని కూర్చోవడంతో మిత్రనే ప్లేట్లో భోజనం తీసుకువెళ్ళి నిశాంత్ పక్కన కూర్చొని అతడికి తినిపిస్తూ ఉంటుంది. అతడికి కడుపు నిండా తినిపించాక అప్పుడు ఆమె తింటూ ఉంటుంది. తను తినడం అయ్యాక గిన్నెలన్నీ కిచెన్లో సర్దేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి నిశాంత్ పక్కన కూర్చొని అతడి భుజంపై తలవాల్చి ఆమె కూడా టీవీ చూస్తూ ఉంటుంది. నిశాంత్ కూడా మ్యాచ్ చూడడంలో మునిగిపోయి సోఫాలో వెనక్కి వాలి కూర్చొని మిత్రని అతడి ఒడిలో పడుకోబెట్టుకొని ఆమెకి జో కొడుతూ ఉంటే ఉదయం నుండి అలసిపోయింది కదా, అలా పడుకోగానే ఇలా నిద్ర పట్టేసింది మిత్రకి. ఆమెని జాగ్రత్తగా అతడి ఒడిలోకి అడ్జస్ట్ చేసుకొని ఓవైపు మ్యాచ్ చూస్తూనే పెళ్ళాం అందాన్ని పొగుడుకుంటూ ఆమె బుగ్గలు నిమురుతూ, ఇంత అందంగా ఎలా పుట్టావే రాక్షసి, నిమిషం కూడా నువ్వు నా పక్కన లేకపోతే ఉండలేకుండా చేసుకున్నావు. పైగా ఇప్పుడు ఇంత ప్రేమను పంచుతున్నావు. నిజంగా రాక్షసి, నా కోసం ఇంతలా మారుతావు అనుకోలేదే. పైగా నన్నే బెదిరిస్తున్నావు. నేను పెట్టిన టార్చర్ అంతా మర్చిపోయి మళ్ళీ నా ప్రేమ కోసం అల్లాడుతున్నావు చూడు, అక్కడ పడేశావే మళ్ళీ నన్ను. నా కోసం నువ్వు ఇంతలా చేంజ్ అవ్వడం అంటే గ్రేట్నే బాబు అనుకొని భార్యని మెచ్చుకుంటూ పడుకున్న మిత్రకే ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని మ్యాచ్ అర్ధరాత్రి వరకు చూసి అప్పుడు మెల్లిగా మిత్రని నిద్రలేపాడు నిశాంత్. నిద్రొస్తుంది బావా అని మిత్ర బద్ధకంగా చెప్పి ఆమె ముక్కుని అతడి పొట్టకి రాసి అతడి నడుముని గట్టిగా చుట్టుకొని పడుకుంటుంది. ఒసై, నువ్వు రాత్రంతా ఇక్కడే పడుకుంటే నాకు నడుము పట్టేస్తుంది, పదవే రూమ్లోకి వెళ్ళి పడుకుందాం అని నిశాంత్ అనగానే ఇక మెల్లిగా లేచి పద అని ఇద్దరు బెడ్రూమ్లోకి వెళ్ళి హాయిగా నిద్రపోతారు. ఇక ఆ తర్వాత రోజుకి నిశాంత్ పెట్టిన పని మనుషులు గంగా, సుబ్బయ్య ఇంట్లో పనిలో బయటి పనులు అన్నీ చేస్తూ ఉంటారు. అలా నెల రోజులు వాళ్ళ మ్యారీడ్ లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. నిశాంత్ చాలా వరకు కోలుకున్నాడు. అతడి గాయాలన్నీ మానిపోయాయి. ఇక మళ్ళీ కాలేజ్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాడు నిశాంత్. ఇప్పుడే కదా బావా కాస్త క్యూర్ అయ్యావు, ఇంత త్వరగా కాలేజ్కి వెళ్ళడం అవసరమా అని అంటూ ఉంది మిత్ర నిశాంత్ కాలేజ్కి రెడీ అవుతూ ఉంటే. నీకు చాలా తక్కువ రోజులు అనిపిస్తుందేమో, ఈ 1 మంత్ కాక ఇంకొక 20 డేస్ ఇంట్లోనే ఉన్నాను నేను, మొత్తం కలిపి 50 డేస్ ఉన్నానే. ఇంకా ఎన్ని రోజుల్లో ఇంట్లోనే ఉండమంటావు? నేను ఇంట్లో ఉంటే మనకి ఫుడ్ ఎవరు పెడతారే, జాబ్ చేసి సంపాదించొద్దా నేను అన్నాడు నిశాంత్.
అబ్బో! సరేలే వెళ్ళు కానీ జాగ్రత్తగా డ్రైవ్ చేయి. అయినా ఇప్పుడే ఆ సుబ్బయ్యని తీసుకొని వెళ్ళు. అలాగే కాలేజ్లో కానీ కథలు పడ్డావని తెలిసిందనుకో, ఇంటికొచ్చాక చెప్తాను నీ సంగతి. మీ తోటి లెక్చరర్ మేడం గారితో కాస్త జాగ్రత్తగా ఉండు. అది నీతో ఎక్కువ చేసిందని నాకు తెలియాలి. కాలేజీకి వచ్చి మరి మీ ఇద్దరి సంగతి తేల్చుతాను అని మిత్ర కోపంగా అంది. నీ అనుమానం తగలయ్యా. నీకు అంత అనుమానం ఉంటే కాలేజీకి వచ్చి చూడవే తల్లి. అంతేగాని నన్ను దొబ్బకు. టైం అవుతుంది నాకు. కాస్త టిఫిన్ పెడితే నేను కాలేజ్కి వెళ్ళాలి అని నిశాంత్ హాల్లోకి వెళ్ళడంతో నిశాంత్ రెడీ అవ్వడం చూసిన మిత్ర, పెళ్లి కొడుకు రెడీ అయినట్టు ఎలా సోకులబడి వెళ్తున్నాడో చూడు. కాలేజీకే కదా వెళ్ళేది. ఈయనేదో స్టూడెంట్ అయినట్టు ఇంత హ్యాండ్సమ్గా రెడీ అయి వెళ్ళడం అవసరమా అని మూతి తిప్పుకుంటూ వెళ్ళి నిశాంత్కి టిఫిన్ పెడుతుంది మిత్ర. ఇంకా ఉంది.